హాయ్ వివర్స్, నేను మీ శ్యామ్ని. షాప్ రిపోర్టింగ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. నాగార్జునసాగర్లో ఘనంగా బుద్ధ జయంతి వేడుకలు. 2568వ బుద్ధ జయంతి వేడుకలను పర్యాటక శాఖ ఆధ్వర్యంలో గురువారము బుద్ధవనంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు బౌద్ధ భిక్షులు, బుద్ధ అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. బౌద్ధ ధర్మం ప్రపంచానికి మార్గదర్శకమని తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండి రమేష్ నాయుడు అన్నారు. బుద్ధవనంలో నిర్వహించిన బుద్ధ జయంతి వేడుకలలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమానికి కర్ణాటక రాష్ట్రంకు చెందిన బౌద్ధ భిక్షువులు, సికింద్రాబాద్ మహాబోధి బుద్ధ విహార్ నుండి వచ్చిన బౌద్ధ భిక్షువులు హాజరయ్యారు. కార్యక్రమానికి ముందుగా గౌతమ బుద్ధుని పాదముల వద్ద బుద్ధ పాద వందనము సమర్పించారు.
The Karaniya Metta Sutta was one when the monks came to him in Vaishali and said that
మామూలుగా ఎప్పుడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఈ బుద్ధిజం గురించి బాగా ఎక్కువ చదివాం. అప్పుడు రొమిలా థాపర్ గారు ఒక బుక్ చేసినప్పుడు The Wonder That Was India అని, అలాగే రొమిలా థాపర్ హిస్టరీ ఆఫ్ ఇండియా అని చెప్పి రెండు బుక్స్ చదవడం జరిగింది ఫ్రీక్వెంట్గా. అందులో ఎక్కువగా ఈ ధర్మం గురించి, బుద్ధులు అంటే ఒకనొకప్పుడు రాజుగా ఉండేటటువంటి అతను బుద్ధుడిగా మారాడు. అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అంత పెద్ద మనిషి కూడా సింపుల్గా ఎలా వచ్చి ఒక ఫిలాసఫీ చెప్పాడో, మనం ఏంటంటే అందరూ రాజులు అవుదాం చూస్తాం అన్ని మర్చిపోయి, కానీ ఆయన రాజుగా ఉండి అన్ని చూసిన తర్వాత అసలు జీవితం అంటే అని మళ్ళీ మనకు చెప్పాడు. సో మనం అందరం కూడా ఈక్వాలిటీ, మనం అందరూ సమానం ఉండాలని అని చెప్పి అలాంటి ఫిలాసఫీని మళ్ళీ మళ్ళీ మనం నెమరు వేసుకుంటూ మనము మన పక్క వాళ్ళు కూడా మనం గౌరవించుకుంటే ఈ సమాజం ఎప్పుడు కూడా బాగుంటుంది. Thank you.
బుద్ధవనంలో విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీలలో విజేతలకు బహుమతి ప్రదానం అందజేశారు.
వన్ మోర్ బుక్, బుద్ధుని మహాపరినిర్వాణం.
బుద్ధవనం కన్సల్టెంట్ బౌద్ధ పరిశోధకులు డాక్టర్ ఈమని శివనాగిరెడ్డి రచించిన బుద్ధుని మొదటి ప్రవచనం మరియు బుద్ధుని చివరి రోజులు అనే పుస్తకాలను విశిష్ట అతిథులు ఆవిష్కరించారు. ప్రతి సంవత్సరం లాగానే బుద్ధవనంలో బుద్ధ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఈ వేడుకలకు బౌద్ధ భిక్షువులు, బౌద్ధ అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో హాజరైనారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులు బుద్ధ జయంతి యొక్క ప్రాముఖ్యతను వివరించారు. బుద్ధ జయంతి సందర్భంగా సందర్శకులు ఎక్కువ సంఖ్యలో వచ్చారు. బుద్ధవనంలోని బుద్ధుని శిల్పాలు, మ్యూజియం, బుద్ధుని శిల్ప సంపదను తిలకించారు.
స్టూడెంట్ నెంబర్ 1 గుర్తు చేసుకొని గబగబా మామూలు కొట్టుడు కొట్టాలా? నాన్న ఇంకొకసారి. కరతాల ధ్వనులు.
Sir okay ready sir.
Please వెనక నుంచి అసలు వినపట్లా.
Sir sir Nagireddy sir,
అలాగే
thank you
నాన్న. కరతాల ధ్వనులు. ప్రొఫెసర్ అలోక పరాశర్ మేడంకి సత్కారం.
sir. కొంచెం మీరు దగ్గరికి రండి సార్. సార్ ఇక్కడ సార్, ఒక్కసారి ఒక్కసారి. Ready sir, one more sir, one more ready
Surender Reddy sir కూడా రమ్మంటున్నాం. ఈడీ ప్రాజెక్ట్ సార్, మీరు లైన్లో మేడం మేడం మల్లేశం సార్ చేత ఇది
sir. ఇవ్వండి దగ్గరండి సార్, వైద్య గారు దగ్గరండి
సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సామ్యవాదపు కళలు అన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని చాటినావో మా.
పెద్దలు మా మేనేజర్, మా ప్రియతమ మేనేజింగ్ డైరెక్టర్ గారు రమేష్ నాయుడు గారికి, ప్రొఫెసర్ మేడం అలోక్ పరాశర్ సేన్ గారికి, మాజీ వైస్ ఛాన్సలర్ మల్లేష్ సార్ గారికి, మన వెనరల్ మాంక్స్ మైసూర్ నుంచి బయలుతిప్ప నుంచి చాలా శ్రమ కోర్చి ఇక్కడ దాకా ఎండలో వచ్చిన మాంక్స్ వాళ్ళు భోజనానికి వెళ్ళిండ్రు. అలాగే మహాబోధి నుంచి వచ్చిన మాంక్స్కు ఈ మా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చిన మీ అందరికీ, పెద్దలకు మీకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సమావేశం ఇంతటితో ముగుస్తుందని తెలియజేసుకుంటూ.
Thank you, thank you so much.
sir. Sir wait wait wait, మీరు దగ్గరండి
మేడం కొంచెం దగ్గర.
Madam madam.
Sir కొంచెం దగ్గరకు రండి. Wait sir, wait, wait sir. Madam close. Sir ready? Sir little close. Ready? Madam, madam ఇటు చూడండి. Ready? Wait sir, wait sir, wait sir. Thank you.
ఆయన కనిపించకుండా సహాయం చేస్తూ ఉంటారు అన్నమాట.
సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సామ్యవాదపు కళలు అన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని చాటినావో మహాత్మా. జ్యోతి బాపులే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సామ్యవాదపు కళలు అన్న సమ సమాజపు నేత్రమా.
మంచి బుద్ధ పూర్ణిమ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ ఉత్సవానికి మేమందరం కూడా అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు, అభిమానులందరం కూడా చాలామంది రావడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ప్రజలందరికీ ఈ బుద్ధ పూర్ణిమ నమో బుద్ధ శుభాభివందనాలు తెలుపుతున్నాం. ఈ యొక్క నాగార్జున సాగర్లో దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి బుద్ధవనం ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా ఒక స్థానం ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే మరి గత ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెడితే కేసీఆర్ వరకు కూడా మరి ఈ యొక్క ప్రాంతాన్ని, ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాంతంలో ఒక దాదాపు 270 ఎకరాల స్థలంలో ఈ బుద్ధవనం నెలకొల్పటం, దాన్ని అభివృద్ధి చేయటం అనేది చాలా సంతోషం అని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం. మరి ఇంకా ఈ ప్రాంతం భవిష్యత్తులో ఒక పెద్ద
స్థాయిలో ఇది అభివృద్ధి జరగాలి. ఇంకా ఎన్నో ఏర్పాట్లు జరిగితే ఇది భవిష్యత్తులో ఎంతోమంది ఈ యొక్క స్థలానికి దేశ విదేశస్తులు కూడా రావడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఇప్పటికే వస్తున్నారు. దీన్ని ఇంకా ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం కూడా, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రభుత్వం కూడా దీన్ని ప్రత్యేక నిధులు కేటాయించి మరి ఈ బుద్ధవనాన్ని ఇంకా మున్ముందు ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పి మేము ప్రజల తరఫున, మేము నల్గొండ జిల్లా ప్రజల తరఫున రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తూ, మరి ఇక్కడ స్వేచ్ఛ, సమానత్వం, స్వభ్రాతృత్వం, మరి ఏ మతంలో లేనటువంటి యొక్క సమానత్వం ఈ బౌద్ధంలో ఉన్నది. కాబట్టి ఈ బౌద్ధం ఇంకా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన ప్రకారం ప్రబుద్ధ భారత్ నిర్మాణం జరగాలి. ప్రబుద్ధ భారత్ నిర్మాణం జరిగినప్పుడు ఈ దేశం ఎంతో అభివృద్ధిలో ముందడుగు వేస్తుంది. కానీ ఎందుకో కానీ మరి భారతదేశంలో పుట్టినటువంటి బౌద్ధం మరి ఇతర దేశాల్లో ఎంతో ముందు పోతూ ఇతర దేశాలు ఈ బౌద్ధాన్ని ముందు తీసుకుపోతున్న ఎంతో అభివృద్ధి చెందుతున్నాయి. కానీ మన దేశంలో నుండి పాలక వర్గాలు కూడా మరి ఎక్కడైనా ఈ బౌద్ధ క్షేత్రాలను, బౌద్ధ ఆరామాలను మరి నిర్లక్ష్యం చేస్తున్నారు. అట్లా చేయకుండా మరి ఆనాడు ఎంతో శ్రమించి బౌద్ధాన్ని తిరిగి పునరుద్ధరించడంలో అశోక్ సామ్రాట్ గారిని మొదలు పెట్టుకుంటే అంబేద్కర్ వరకు కూడా ఎంతో ముందు తీసుకొచ్చారు. మరి వాళ్ళ ఆలోచనలు తీసుకొచ్చి దేశ ప్రజలందరికీ మనం తీసుకొస్తే మనం అందరం కూడా సుఖశాంతులతో మనం అందరం కూడా బాగుపడతాం. ఆ దిశగా పయనించాలని కోరుతున్నా. ముఖ్యంగా మా సోదరులకి ఏంటంటే, ముఖ్యంగా ఈ దేశంలో ఒక ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాల వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే ఈరోజు బౌద్ధాన్ని మనం స్వీకరించి మనం అభివృద్ధి చేయాలని చెందుతామని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. కానీ అలాంటి పయనంలో పయనించకుండా ఇతర మార్గాల్లో పోవటం, ఇబ్బందులు పడటం. కాబట్టి ఈ దేశ రక్షణకు కానీ బడుగు బరిగిన మహాగిన వర్గాలకు రక్షణగా ఉండటం అనేది ఒక బౌద్ధం ద్వారానే జరుగుతుంది. కాబట్టి మా సోదరులు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలు తప్పకుండా అధ్యయనం చేయాలి, అంబేద్కర్ని అధ్యయనం చేయాలి, బౌద్ధాన్ని అధ్యయనం చేసి బౌద్ధ మార్గంలో వస్తూ బౌద్ధాన్ని స్వీకరించాలని చెప్పి ఈ సందర్భంగానే కోరుచున్నాను.
Okay, thank you.
2568వ బుద్ధ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాగార్జున సాగర్లో గత 10-12 సంవత్సరాల నుంచి ఏదైతే ఒక పర్యాటక కేంద్రంగా ఇక్కడ నాగార్జున సాగర్లో బుద్ధ విహారంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు మేము క్రమం తప్పకుండా ఈ సంవత్సరం కూడా అలాగే రావడం జరిగింది. మా కుటుంబం పరంగా కానీ మా సన్నిహితులు కానీ ఇక్కడ జరిగేటువంటి ప్రతి ప్రోగ్రాంకు కూడా మేము బుద్ధ జయంతి ప్రోగ్రాం మొదలుకొని ఇక్కడ ప్రతి ప్రోగ్రాంకు కూడా మేము రావడం జరుగుతూ ఉంది. ఏదైతే గౌతమ బుద్ధుని యొక్క సిద్ధాంతాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి పిలుపు మేరకే ఈ దేశంలో బౌద్ధం విరజిల్లుతూ ఉన్నది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కూడా ఇంకా ముందలకు తీసుకుపోయి అభివృద్ధి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే గతంలో జరిగినటువంటి బుద్ధ జయంతి కార్యక్రమాన్ని ఈసారి జరిగేటందుకు కొంచెం వ్యత్యాసం కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా బౌద్ధం ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులను నియమిస్తే బౌద్ధాన్ని ఎక్కువ విస్తృతమైన ప్రచారం చేసేటందుకు అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కూడా అలాంటి ఆలోచన తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బౌద్ధానికి సంబంధించినటువంటి ఇక్కడ ఆలోచనలు ఉన్నటువంటి గతంలో లక్ష్మయ్య గారు ఉండేది, లక్ష్మయ్య సారు ఆయన ఒక బుద్ధిస్టుగా వేరే దేశాల నుంచి మాంగ్స్లను కానీ వేరే దేశాల నుంచి వేరే టిబెటన్ దేశాల నుంచి వచ్చేటువంటి చాలామంది పర్యాటక కేంద్రంగా ఇక్కడ తయారు చేసేటందుకు చాలా కృషి చేయడం జరిగింది. అలాగే అలాంటి భావజాలం ఉన్నటువంటి వ్యక్తులని బుద్ధ విహార్కు మళ్ళీ ఒక స్పెషల్ ఆఫీసర్గా మంచి భావజాలం ఉన్న వ్యక్తులని మరి ఇక్కడ రిక్రూట్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
Okay, thank you. Suryapet నుంచి బండ్లు.